Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారు? నేను అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది మండే రోజు వ్లాగ్ అండి. ఇంకా కిందటి వ్లాగ్ చూసినట్లయితే అమ్మ వాళ్ళు అన్నవరం అయితే వెళ్ళారు కదా. సో ఇంకా వాళ్ళు లేకపోతే నా మార్నింగ్ రొటీన్ ఎట్లా ఉంటుందో మీతో అయితే షేర్ చేస్తాను ఈరోజు. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా, కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ మార్నింగ్ సావిడి దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా గేదె పాలట్లా తీయాలి కదా. సో ఇంకా అంటే నేను తీయట్లేదులేండి, అమ్మమ్మ ఉన్నారు కదా. సో ఇంకా అమ్మమ్మకి అలవాటు తీస్తారు. సో ఇంకా అమ్మమ్మ అయితే ఇక్కడ గేదె పాలు అట్లా అయితే తీస్తున్నారనమాట. నాకైతే పెద్దగా అలవాటు లేదు, ఎప్పుడు తీయలేదు. ఇది త్రీ ఫోర్ డేస్ కొంచెం నేర్పించమంటే అమ్మకి ఎందుకులే అమ్మమ్మ వస్తుందిలే అనేసి చెప్పింది అనమాట. సో ఇంక అట్లా మార్నింగే సావిడి దగ్గరికి అయితే వచ్చేసామండి.
ఏ నేను ఒకసారి తెస్తానండి. ఏది చూద్దాం. ఏ రావట్లేదుగా.
అయిపోయినాయి కానీ అయిపోయినాయి.
అమ్మో నేను లాగే లాగడికి దానికి నేను పుట్టింది.
సో అట్లా నేనైతే ఒకసారి తీద్దామని ట్రై చేశాను. బట్ అంటే ఇంకా లాస్ట్ అయిపోయిందండి తీయడము, ఇంకా అందుకే రాలేదనమాట. సో ఇంక అట్లా అన్నయ్య ఏమో ఇక్కడ ఉన్నాడు, వీడియో తీస్తుంటే ఇంక అట్లా చెయ్యి అడ్డు పెట్టేసుకుంటున్నాడు అనమాట.
అటుపక్క లాగు, అటుపక్క వచ్చింది తొందరగా.
తీసుకెళ్తే వాళ్ళు ఎత్తుకెళ్ళిన వాళ్ళు ఇయ్యాలగా, మళ్ళీ ఆడే పెట్టుకుంటారు. ఎందుకంటే అక్కడ ఎరువుకోవాలి పోవాలి. అరే నాన్న ఫోన్ చేయి, మన ఎరువులాగే దంచే అని వాడు ఎవరికైనా చేస్తున్నాడని
ఉహు.
ఫోటో కొడుతున్నా.
ఉమ్.
ఇవాళ వస్తాడు మెచ్చుకుంటాడేనా, పదిహేను చేత గుడ్డు కట్టేస్తున్నా అంటున్నాడు.
ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే గేదెలకి మేత వేస్తున్నాను. అన్నయ్య ఉన్నారు, కాకపోతే షార్ట్ వేసుకున్నారు కదా. సో ఇది కొంచెం ఎండు మేత ఏంటంటే దురద పుట్టేస్తుందండి. సో ఇంకా నన్ను వేయమని చెప్పేసి అడిగాడు, నువ్వు వెయ్యమ్మాయి నేను నీకు వీడియో షూట్ చేస్తాను అనేసి అన్నాడు అనమాట. ఇంకా సర్లే అనేసి ఇది ఒక్కటేనండి నేను చేసేది. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి గేదెలకి అట్లా తౌడు అది వేస్తారు కదా, అది వేస్తాను అనమాట. ఇంక ఇది ఇంకా పేడకలు తీయడం, పాలు తీయడం, ఇంకా అవన్నీ అయితే మనకి చేత కావా అంటే ఇంకా అమ్మ వాళ్ళు లేరు కాబట్టి ఇంకా ఈ పనులన్నీ కూడా మేము చూసుకోవాల్సి వస్తుంది. నాన్న వాళ్ళు ఉంటే ఇంకా మొత్తం కూడా నాన్న చూసుకుంటారు ఏ టు జెడ్. మాకు అసలు ఇంకేం సంబంధం ఉండదు అనమాట గేదెల దగ్గర. సో ఇంకట్లా ఇప్పుడు మాత్రం మేము ఉన్న వాళ్ళము, నేను కానీ మా అన్నయ్య, ఇంకా మా అమ్మమ్మ అంటే పాలు తీస్తున్నారు, ఇంకా మా మామయ్య వాళ్ళ అబ్బాయి కూడా కొంచెం నీళ్లు తాపడం అట్లా అయితే చేస్తున్నాడు అనమాట. సో అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేస్తూ ఉన్నాము. సో నేను ఇంకా పేడ తీయడం కానీ అట్లాగైతే నా నేనేం తీయలేను, ఇంకా అన్నయ్య ఉన్నారు కదా, ఇంకా అన్నయ్య తీస్తున్నారు అనమాట.
సో అట్లా ఇంకా గేదెలకి మేత అయితే వేసి ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా ఇంటి దగ్గర పని ఉంటుంది కదా, ఇంకా బట్టలు అయితే ఇక్కడ వాష్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి వాషింగ్ మిషన్ అట్లయితే ఏమీ లేదు, విలేజ్ అందులోనూ పొలం పని చేస్తారు కదా, బాగా క్లాత్స్కి ఏంటంటే మట్టి అతుక్కుపోవడము అట్లా ఉంటుంది. సో నార్మల్గా మనం ఇండ్లల్లో ఉండే వాళ్ళకైతే వాషింగ్ మిషన్ ఓకే, బట్ పొలం పని చేసుకునే వాళ్ళకి అదంతగా పని చేయదు. ఆ మురికి కానీ ఆ మరకలు కానీ అంతగా పోవు కదా. సో అమ్మ వాళ్ళకైతే వాషింగ్ మిషన్ అట్లా ఏమి లేదు, అమ్మ డైలీ వాష్ చేస్తుంది అనమాట. మేముంటే కొంచెం క్లాత్స్ ఇవన్నీ ఎక్కువ అవుతాయి, కానీ ఇంకా అమ్మ వాళ్ళంటే ఇద్దరే కదా, ఏదో ఒక టైంలో అట్లా వాష్ చేసేస్తూ ఉంటుంది. ఎక్కువ మార్నింగ్ టైమే వాష్ చేస్తుందిలేండి. సో ఇంకా అట్లా నేను కూడా మార్నింగ్ మార్నింగే ఇంకా బట్టలన్నీ కూడా వాష్ చేస్తూ ఉన్నాను. ట్యాప్స్ వస్తున్నాయి అనమాట. ఇంకా మా చిన్నోడు అక్కడ వాటర్తో ఆడుతూ ఉన్నాడు. అంటే వాటర్ పట్టమంటే పడుతున్నాడులేండి, బట్టలు జాడిస్తున్నాను కదా, సో దానికోసము వాటర్ పట్టమంటే ఇంకా పట్టేస్తున్నాడు. నాకు యాక్చువల్గా బట్టలు వాష్ చేయడం వాటర్ అయితే పడవు కాళ్ళకి, బట్ ఇంకేం చేస్తాం తప్పదు కదా. సో తప్పని పరిస్థితిలో చేయాల్సి వస్తుంది. అమ్మ అన్నది అన్నీ కూడా అట్లనే ఉంచేయండి, నేను వచ్చిన తర్వాత వాష్ చేస్తానని చెప్పేసి, అబ్బో అంత అవసరం లేదులే, ఒక రోజు రెండు రోజులు ఏం కాదులే అని చెప్పేసేసి ఇంక అట్లా వాష్ చేస్తున్నాను అనమాట. ఇంకా బట్టలన్నీ కూడా జాడించి ఇంక వాటన్నిటిని కూడా ఇక్కడైతే ఆరేస్తున్నాను. మార్నింగ్ టైమే బెస్ట్ అండి బట్టలు వాష్ చేసుకోవడానికి. ఇంకా కొంచెం టెన్ టెన్ థర్టీ అట్లా అయిందంటే అస్సలు వాష్ చేయలేము, ఎండ వచ్చేస్తుంది కదా. ఇంకా మాకంటే కొంచెం చెట్టు నీడు ఉంది కాబట్టి కొంచెం పర్లేదు, బట్ నార్మల్గా అయినా కూడా ఎర్లీ మార్నింగ్ వాష్ చేసుకోవడమే చాలా వరకు బెటరు. బట్టలు వాష్ చేసే పని ఉంది అంటే మాత్రం ఫస్ట్ అవి కంప్లీట్ అయితేనే మనకి ప్రశాంతత అయితే ఉంటుందండి. బట్టలు కానీ ఇంకా గిన్నెలు కానీ ఈ రెండు అయిపోతేనే మనకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. సో ఇంకా అట్లా బట్టలన్నీ కూడా వాష్ చేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వేసేసాను అప్పటికి. ఆ రోజు ఏం వేసానంటే ఇడ్లీ వేసాను అనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా. ఇంకా ఇడ్లీ కొంచెం ఈ ఎండలకి అదే బాగుంటుంది కదా, ఇడ్లీ అనే కదా అన్నీ తింటున్నాంలేండి, బట్ ఆ రోజు మాత్రం ఇంకా ఇడ్లీ చేసి ఇంకా పల్లి చట్నీ అయితే చేశాను. ఇంకా పిల్లలు కూడా ఆ టైంలో తింటూ ఉన్నారు, తినడం కూడా అయిపోయింది అనమాట. సో అది ఇంకా ఆ తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ కోసము వెజిటబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆ రోజు బెండకాయ ఫ్రై చేద్దామనేసి ఇంక ఇక్కడైతే బెండకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా పెద్దోడేమో బెండకాయలు అందిస్తూ ఉన్నాడు, చిన్నోడేమో పాపం నాన్న వాళ్ళ కోసం తెగ ఎదురు చూస్తున్నాడండి. నాన్న వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి కూడా రోడ్డు దగ్గర నుంచి అసలు కదలట్లేదు, అంటే ఇంకా అస్తమాను వెళ్తూ ఉన్నాడు, వస్తున్నారేమో అని చూస్తూ ఉన్నాడు. పాపం వాడు అలా చేశాడు అనమాట.
సో ఇంక ఇక్కడైతే బెండకాయ ఫ్రై అయితే చేసేసానండి. ఇంకా పక్కన వంకాయలు అయితే ఫ్రై చేశాను అనమాట. అంటే అన్నయ్య వంకాయ పచ్చడి చేయమనేసి అడిగాడు. సో ఇంక అందుకని నానమ్మ వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చెట్టు ఉంటే దానికి ఒక నాలుగు వంకాయలు అయితే కాసాయి. ఇంకా నాలుగు వంకాయల్లో కొంచెం పచ్చిమిర్చి వేసేసి ఇంకా అట్లా చట్నీ అయితే చేసేసాను. ఇంకా ఆ తర్వాత ఆఫ్టర్నూన్ ఆ టైంలో కొంచెం వర్షం అట్లా అయితే పడుతూ ఉంది. ఇంకా కొంచెం టీ ఉన్నాయని చెప్పేసి ఇంకా అవైతే తాగుతున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అండి, ఇంకా నాన్న వాళ్ళు కూడా అన్నవరం నుండి అయితే వచ్చేసారు. ఇంకా మా చిన్నోడు చూడాలి, ఇక వాడికైతే మామూలు ఆనందం కాదనమాట. సో ఇంక ఇక్కడ దర్శనం ఎట్లా జరిగింది అనేసి అడుగుతా ఉన్నాము.
దాటేస్తున్నాను అనుకుంటుగా.
అదే నాన్న మీద దిగులేసుకొని తగ్గిపోయాడు.
అసలు మామిడికాయలు తప్ప ఏం తింటలే వీడు, అది కాక
ఆ మరాడా
మీరు వెళ్ళి ఒక సంవత్సరం
ఏందమ్మా తగ్గిపోయా?
బుజ్జాలు తింటలేదు, నీడు తింటలా.
బండి వచ్చినంతసేపు స్పీడ్గానే వస్తుంది, చిన్నగా రాహలా.
ఆగితే ఆగుతుందా?
అది ఎక్స్ప్రెస్ వెళ్తే వస్తే ఎదురవుతుంది చూడు, అప్పుడు ఆగుతుంది.
అప్పుడు ఆగుతుంది.
జనం బాగున్నారా?
తక్కువే జనం. పొద్దున కూడా కూసేపు ఉంటారు, ఉండరు. కాలు
మరి రూమ్ ఎంత ఖాళీ చేయాలా మీరు?
బొమ్మలంట ఇయ్యి మరి.
అవి కొద్ది దాగని అవి బిగించాలి.
అంటానే ఉన్నా, రూమ్ తీసుకున్నా రూమ్ తీసుకున్నా అనుకున్నాను. రూమ్ తీసుకుంటే దూరం,
ఈ దాగరా
అయ్యి అడ్రోడ్లో తీస్తున్నారేంది
ఆడికి తిరగాలి, ఏడైతే ఏడే కూకుంటాం, ఏడే
పునుగులు ఉండే తినండి
ఏంటి?
అంతా ఏడే ఉండిద్ది అనుకుంది.
పునుగులు. మరి ఏం తెచ్చాడు పునుగులు?
ఆయన ఫుల్ వచ్చి రూమ్ అయితే
మరి బజ్జీలు
అమ్మోళ్ళు వచ్చారు ఫ్రెండ్స్ అన్నవరం నుంచి. దర్శనం ఎట్ట జరిగిందమ్మా?
సూపర్గా జరిగింది, బాగా జరిగింది.
నూనె ఎట్ట జరిగింది?
ఇది బిగించాలి.
రెక్కలు
అయ్యి దాని పై కడ్డీ
నానేంది రాంగల్లా గొడ్డు చూసుకుంటాడు అనుకుంటే మెలకుండా కూర్చున్నాడు. నీళ్ళు దాపలా ఇంకా ఈ
ఏది మీ అమ్మ?
ఇదిగో
పూట నీళ్ళు దాపలా.
ఇదిగో నాయి నా నాయి
వస్తా
నాయి
ఒకటి వస్తా ఏది తీసేద్దాం.
నేను పడకూడదు ఇప్పుడు వీడియోలో.
ఇదాడ ఏడు ఇది
ఆగు ఆగు ఆగు,
అందుకే పెద్ద రాకుండా అందా ఏడుస్తారని.
ఇదాడ
బాగుంది.
అన్నయ్య పెడతాం అయిపోయింది కూడా.
అట్ట అట్ట పెట్టు.
పట్టట్లేదండి.
వాడికి డబ్బులు కూడా ఇలా ఆ ఫోటో వాడికి
దేవుడికి
ఫోటో నూట యాభై రూపాయలు అన్నాడు.
ఆ ఏడా అసలు బ్యామల్లో దీనిస్తున్నారా?
ఏంది చక్రాలు తినట్లేదు ఏంది నాన్న?
అన్నీ అట్నే ఉంది.
చాలా సరుకులు కూర్చోవా అమ్మా? సరుకులు చాలా మంది కూర్చోవా?
రెక్కలు కిందకే పైగా నాలి అది వెళ్తే.
ఆగమ్మా,
అది పప్పు పప్పు అనేది అయ్యా.
ఇది తిరగట్లేదు అసలు.
ఉన్నాడు బాగానే తిరిగినాయి రాడా.
ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ వెళ్ళారు, మీకు కిందటి వ్లాగ్లో షేర్ చేశాను కదా. ఇంకా మండే రోజు ఈవినింగ్ అట్లా వచ్చారనమాట. సో నోము నోచుకున్నారు కదా, సో ఆ నైట్ నిద్ర చేస్తే మంచిదని చెప్పేసి ఇంకా నైట్ అక్కడే నిద్ర చేసి మార్నింగ్ స్టార్ట్ అయితే ఇంకా ఇప్పటికైతే వచ్చారు. ఫైవ్ థర్టీ అట్లా అయితే అయిందండి అప్పటికి టైము. సో ఇంకా పిల్లలకేమో అవి కోడిపుంజులు తీసుకొచ్చారు టాయ్స్. ఇంకా ఇదిగోండి ఇదేమో సత్యనారాయణ స్వామి పటం ఒకటి తీసుకొచ్చారనమాట. నాకను మా అమ్మమ్మకి ఒకటి అట్లాగైతే తీసుకొచ్చింది అమ్మ. సో అది ఇంకా అవే చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ అన్నయ్య ఎవరెవరు వీళ్ళు అది ఇది అని చెప్పేసి ఇంకా అమ్మని అడుగుతా ఉంటే ఇంకా అమ్మ చెప్తా ఉంది.
నేను తెచ్చుకున్నా రెండు.
ఏందో దాపెట్టుకొచ్చింది ఫ్రెండ్స్ మా అమ్మ. ఎంత అయింది అది?
డబ్బులు కదా
ఎంత అయింది? ఎంత అయిందా ఇదే?
ఏంటి అవి యాభై రూపాయలు. ఈ రెండు
ఇంకోటి కూడా తెచ్చినట్టయితే తెచ్చావా? ఎవరికయ్యి?
ఈ రెండు తీసుకొచ్చా పైన అమ్మ అక్క అమ్మమ్మ వాళ్ళ కోటాను. అవి పలస అదొకటి ఇదొకటి తీసుకో. ఈ రెండు ఇత్తడి పెట్టుకుంటా, అది ఇత్తడిది కాదనుకుంటున్నా.
వెళ్తుందిరా.
ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకున్నాని.
ఈ రెండు తీసుకో, ఈ అమ్మమ్మ వాళ్ళకి
నీకు తెచ్చుకున్నావు గయ్యి.
మరి లేవుగా.
ఏమైంది?
బంగారు బీగదయ్యి.
ఇత్తడేరా బొవ్వ. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్ నా కోసం ఏం తీసుకొచ్చిందో అన్నవరం నుండి.
ఇవన్నీ నాకేం ఫ్రెండ్స్.
రైలుకి రథపత్రం
ఊరేయ్
ఇవన్నీ నాకు కాదు ఫ్రెండ్స్.
డబ్బులు ఫ్రీ అనుకుంటాం కానీ కొండ మీదే బాగుంది వస్తువు, బరువుగా ఉంది. అదేమో కింద దిగు దిగు చవకైపోతుంది.
ఏది ఫ్రీగా వచ్చింది?
ఇది ఇది కొండ మీద కింద
ఏది అది కింద వెయ్యి ఫ్రీగా రారా
నువ్వు తినాలంటే కిందకి మెట్ల నుంచి కిందకి చేస్తారా మామూలు
మెట్లు ఆడ బీచ్
ఇంకా అమ్మ నా కోసం అయితే ఇదిగోండి బ్రాస్వి ఇట్లా కుంకుమ భరణులు అయితే తీసుకొచ్చింది అనమాట. మూడు తీసుకొచ్చింది, ఒకటేమో అమ్మమ్మ వాళ్ళకి, ఒక రెండేమో నాకు అనమాట. సో అది ఇంకా అమ్మకేమో హారతి ఇచ్చేది, ఇంకా కడ్డీలు పెట్టుకుంటాం కదా ఆ రెండు అయితే తీసుకున్నది. సో అది ఇదేమో కొండ కింద తీసుకుందంటండి, ఇటు కొంచెం పెద్దగా ఉంది కదా అది, కవర్లో ఉన్నదేమో పైన తీసుకుందంట. సో పైన తీసుకున్నదే కొంచెం క్వాలిటీ అయితే బాగుంది. సో ఇదేమో కొంచెం పలుచగా ఉందన్నమాట. సో అది
బాగుండిద్ది.
కావాలిగా మరి.
ఇట్లా పెట్టాలా తీయాలా?
ఓపెన్ చెయ్యి
మొత్తం ఎంత?
మొత్తం. ఎందుకులే ఒకటి ఓపెన్ చెయ్యి. ఇవి కూడా అయ్యా అనుకుంటగా.
మొత్తం అయ్యే.
ఇప్పుడు ప్రసాదం పంచిన వాళ్ళందరికీ ఒక్కొక్క పొట్లం ఎత్తావా? ఏందమ్మా కొంచెం వచ్చింది, ఇంతకుముందు చాలా వచ్చేదిగా.
ఇవన్నీ బయటకు పెడతా.
ఇంక ఇక్కడైతే అన్నవరం ప్రసాదము. ఇంకా ఆ రోజు నైట్కే అమ్మ అయితే పొంగల్ కూడా పెట్టేసింది అనమాట. అంటే ఇట్లా తిరుపతి వెళ్ళిన అన్నవరం కానీ ఇంకా శ్రీశైలం అట్లా ఏ దేవస్థానానికి వెళ్ళొచ్చినా సరే ఇంకా రాగానే పొంగల్ పెడతాం కదా ఇంట్లో. సో ఇంకా అట్లనే పొంగల్ అయితే పెట్టేసింది. ఇంకా అది అన్నవరం ప్రసాదం ఇందాక చూశారు కదా. ఇంక ఇక్కడ పొంగల్ అన్నయ్య వెళ్ళిపోతాను అనేసి అన్నాడు నైట్కి. సో ఇంక అందుకనేసి ఈ రోజే ఇంకా పొంగల్ కూడా చేసేసింది అనమాట. లేదంటే మార్నింగ్ అట్లా చేసి ఉండేదేమో. అంటే పొంగల్ ఎప్పుడైనా చేసుకుంటాం అనుకోండి ఫెస్టివల్స్ ఆ టైంలో, బట్ అన్నవరం ప్రసాదము అన్నవరం వెళ్తేనే కదా మనకు వస్తుంది. సో ఇంకా ప్రసాదం అన్నా తినాలి కదా, ఇంకా దేవునికి ఇట్లా పొంగల్ చేయకుండా ప్రసాదం అయితే తినేయము. సో మా సైడ్ ఇంతే చేస్తాం అనమాట. ఏ దేవస్థానానికి వెళ్ళినా రాగానే పొంగల్ పెట్టేసుకొని ఈ అక్కడ నుంచి తీసుకొచ్చిన ప్రసాదం కూడా దేవుని దగ్గర పెట్టిన తర్వాత అప్పుడు మనమైతే ప్రసాదంగా తీసుకుంటాం అనమాట. సో ఇంకా అందుకే ఇంకా అన్నయ్య వెళ్ళిపోతున్నాడులే అని చెప్పేసి ఈ రోజు నైట్కే ఇంక ఇట్లా పొంగల్ కూడా పెట్టేసింది. ఇంకా అమ్మ అమ్మ అయితే అట్లా దీపారాధన చేసేసి ఇంకా చేసిన నైవేద్యం అంతా కూడా దేవుని దగ్గర అయితే పెట్టేస్తా ఉందనమాట. సో మీరు ఎంతమందికి అన్నవరం ప్రసాదం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే అప్ప చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎంత పెట్టినా కూడా తినేస్తాను అనమాట. నాకైతే అంత ఇష్టం అనమాట. అన్నవరం ప్రసాదం ఒకటి, ఇంకా అయ్యప్ప స్వామి ప్రసాదం ఒకటి, ఈ రెండు నాకు చాలా అంటే చాలా ఇష్టము.
స్వామికి దండం పెట్టుకో, తీకు తీకు స్వామి. సా అమ్మ వస్తుంది, తీశాడు. ఇది పెట్టమ్మా స్వామి కర్పూరం.
ఏంటి?
కొబ్బరికాయ ఏదిమా తెచ్చావా?
కబ్బు కబ్బు కానీ
వెనక్కి జరుగు,
నాకు ఉప్పు కానీ
వెనక్కి జరుగు నువ్వు.
నేను కూడా వస్తా. అమ్మా, నేను కూడా వస్తా. అమ్మ, మేము కూడా వస్తా.
కూసిన కూసిన పట్టు, కూసిన పట్టు, పైకిలే.
అట్ట.
ఇసిరే ఇసిరే. ఇది ఇట్ట పట్టుకొని, ఇది గిట్ట పట్టుకొని అట్టను.
ఇంకేముందిలే, వేసాడుగా కానీ.
మా ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పాగా.
ఇట్ట ఇట్ట ఇట్ట
అట్టా.
అట్ట.
అయ్యో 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 కలిందా?
మేము ఇంట్లో ఉన్నాంలే. ఆ, ఇంట్లో ఉన్నాంలే. ఆ పూజ చేస్తుంటే అన్నాడు.
కాలిద్ది.
మళ్ళీ మళ్ళీ నేను చేపిస్తాను అయిపోయాడు.
జాగ్రత్త, లోట అందుకోగలరు.
నేను చెప్పాడు.
కాసేపు ఉంటే చక్కగా మాట్లాడేవాళ్ళు.
ఇంక అట్లా అమ్మ అయితే దీపారాధన చేసేసింది. ఇంకా నానేమో కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా తర్వాత ఇక్కడ హారతి కూడా ఇచ్చేస్తుంది అనమాట. మా పిల్లలు చూడండి ఎప్పుడు పూజ చూడనట్టు కొత్తగా చూస్తూ ఉన్నారు. ఇంకా అట్లా మా వాడికి ఒక షార్ట్ పడింది. అక్కడ కొబ్బరి నీళ్ళు కింద పడితే అవి తాగుతున్నాడండి. ఇంకా అందుకే ఒక దెబ్బ వేసాను అనమాట.
సో అది ఇంకట్లా సింపుల్గా పూజ కూడా చేసేసుకున్నాము. ఇంకా తర్వాత ఇక్కడైతే నైట్ తినేస్తున్నామండి. చెప్పాను కదా నాకు అన్నవరం ప్రసాదం అంటే చాలా ఇష్టము, ఎంత పెట్టినా కూడా తినేస్తాను, అంత ఇష్టం అనమాట. ఇక్కడైతే నేనే ఒక ప్యాకెట్ మొత్తం అంటే ఒక పొట్లం తినేస్తున్నాను అనమాట. ఇంకా చేసిన పొంగలియాను పప్పు కూడా. ఇంకా నైట్ డిన్నర్ కంటూ ఏం చేసుకోలేదు, ఇంకా వీటితోనే ఆ రోజుకైతే అడ్జస్ట్ అయ్యాము. ఇంకా పండు మిర్చి పచ్చడి ఉంటే అది తాలింపు వేసుకొని కొంచెం వైట్ రైస్ చేసుకున్నాం కానీ బట్ ఎవరు తినలేదనమాట. పొంగల్ తినేసరికి అందరికీ పొట్ట ఫుల్ అయిపోయింది. సో ఇంకట్లా నేను కూడా తినేస్తూ ఉన్నాను. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.